చిటికెలో చేసుకునే రుచికరమైన rava kesari. Rava kesari ఇలా చేస్తే స్వీట్ తినని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారన్నమాట. ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. చాలా తక్కువ స్వీట్ ఉంటుంది అండ్ రుచి ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఉంటుంది. మీరు ఎలా చేశారు ఏంటిది అనేది అయితే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో వాచ్ చేయండి, ఫస్ట్ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి నేనైతే ముందు గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాను. సో చాలా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మళ్ళీ తర్వాత అయితే అడగద్దు నన్ను. సో ఎందుకు అని అంటే చాలామంది అక్క ఎలా చేసావు ఏంటిది అని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. సో నేనైతే ఒక స్పూను కొంచెం పెద్దగా ఉంది నెయ్యి వేసుకున్నాను కడాయిలో. సో కడాయిలో నెయ్యి వేసుకున్న తర్వాత సో నేనైతే డ్రై ఫ్రూటు మొత్తం వేపుకుంటున్నాను. సో నాకు కొద్దిగానే నేను రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా నేను కావలసినన్ని కొన్ని వేసుకున్నాను. సో సిమ్లో పెట్టి మనము డ్రై ఫ్రై చేయాలన్నమాట, ఎందుకంటే అవి మాడిపోతాయి కాబట్టి కొంచెము స్లోగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ మంచిగా మనం వేగనిచ్చుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. సో తీసుకుందాము. సో కొంచెము గోల్డెన్ కలర్ వచ్చే వరకు సో అట్లనే ఉంచి అండ్ తీసుకుంటున్నాను నేను. సో మీరు కూడా అసలు మాడనియ్యద్దు, మాడనిస్తే బాగోదు. మనం చేసేది స్వీట్ కాబట్టి సో కొంచెం బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను దాంట్లోనే అదే ప్యాన్లో సో రవ్వ వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ వేసుకోవచ్చు అండ్ రవ్వ తెలుసు కదా మనం ఉప్మా రవ్వ చేసుకుంటాము, అది కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. సో ఈ రెండిట్లో ఈ రెండిట్లో డిఫరెంట్ అడుగుతూ ఉంటారు, ఏం డిఫరెంట్ రెండు, అది అయినా ఇదైనా ఓకే. మంచిగా మనము మా కలుపుకోవాలి, మంచిగా సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. మనం స్వీట్ చేసేది స్వీట్ కాబట్టి మాడిపోతుంది, మాడనివ్వకుండా మంచిగా కలుపుకోవాలి. మంచిగా నెయ్యిలోనే నేను కలుపుకుంటున్నాను, మీరు అబ్జర్వ్ చేయండి, ఆయిల్ అయితే కాదు నెయ్యి మా అన్నమాట. సో ఇలానే ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మంచిగా ఒక స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ చూడాలి, అబ్బా సూపర్ టేస్ట్ అన్నమాట. సో నేను చెప్పలేను, మీరు చేస్తూ ఉంటే అర్థమవుతుంది. సో మన వీడియోస్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మన ఛానల్ చెక్ చేయండి, ఓకేనా. సో అందులోనైతే నేను కావలసినంత కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మంచిగా ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం, తర్వాత వాటర్లో వేసుకోవాలి. వాటర్ బదులుగా మీరు పాలు కూడా వేసుకోవచ్చు, పాలైనా పర్లేదు.
వాటర్ అయినా పర్లేదు, ఎందుకంటే పాలు కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి. సో నేనైతే వాటర్ వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట మనము. ఎందుకంటే ఉండలు ఉండలు కడితే ఎట్లా ఉంటుందో మీకు తెలుసు, నేను చెప్పని అవసరం లేదు. చూడండి, నేను కలుపుతూ ఉంటే వాటర్ లాగా కొంచెం పైకి వచ్చేస్తుంది, కడాయికి కూడా అంటుకుంటుంది. ఎట్లా కనిపిస్తుంది ఒక అంబలి. అంబలి అంటే మీకు తెలుసా? సో తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో అట్లా అయితే నేను కలుపుకున్నాను. సో ఫైవ్ మినిట్స్ ఉంచేసరికి చూడండి ఎంత దగ్గరికి వచ్చేసిందో, ఆల్మోస్ట్ మంచిగా ఉడికేసింది. సో ఇప్పుడు కొంచెం అట్లనే కలుపుకోవాలి, మాడనివ్వద్దు అస్సలు. మీరు గమనించండి, నేను ప్రతిసారి మాడనివ్వద్దు అని అంటున్నాను. అందులో పచ్చి పాలు టీ గ్లాస్ ఉంటుంది కదా, సో అది వేసుకున్నాను. ఇంతకుముందు మనం వాటర్ వేసుకున్నాము. సో కొంచెము మా ఉడికిన తర్వాత పచ్చి పాలు వేసుకున్నాను నేను. సో పచ్చి పాలు వేసుకుంటేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. మీరు అబ్జర్వ్ చేయండి, నేను చక్కెర ఎక్కువ యూజ్ చేయట్లేదు. స్వీట్ కాబట్టి స్వీటు మరీ స్వీట్ కాదు, హాట్ కాదు అన్ అట్లా అని ఎక్కువ స్వీట్ కదా అని మొత్తం వేసుకోవద్దు. ఎందుకు అని అంటే మనము ప్రతి ఒక్కరు తినాలి కాబట్టి సో తగ్గినంతగా వేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు, సో స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు కాబట్టి. సో నేనైతే నార్మల్గా స్వీట్గా టేస్ట్గా సూపర్గా ఉండేలా అయితే నేను ట్రై చేస్తున్నాను ఈ ఇంగ్రీడియంట్, ఈ రెసిపీ. ఖచ్చితంగా మీరైతే ఈ మిస్ అవ్వద్దు వీడియోని. సో ఎక్కువ ఎక్కువ చక్కెర నేనైతే వేసుకోవట్లేదు, మంచిగా చక్కెర వేసుకున్నాను. సో చక్కెర చక్కెర వేసుకున్న తర్వాత చూడండి ఇంతగా గట్టి గట్టిగా ఉండే, ఇప్పుడు కొంచెం పల్చగా అవుతుంది కదా. సో చక్కెర మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడైతే ఉండ లేకుండా మంచిగా కలుపుకోవాలి. అందులోనే సో సగం స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. అబ్జర్వ్ చేయండి మీరు చక్కగా. సో ఎందుకంటే కొంచెం టేస్టీ కోసము, మనము ఆల్రెడీ మనం ఎక్కువ చక్కెర వేయట్లేదు కాబట్టి నేను నెయ్యి వేసుకున్నాను సగం స్పూను. సో మంచిగా ఉండలేకుండా అయితే మళ్ళీ కలుపుకోవాలి మనము. సో నా లాంగ్ వీడియోస్ ఒకసారి చూడండి, చెక్ చేయండి, మన వీడియోస్ బాగున్నాయి. ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో అయితే ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను, మనకు కలర్ కోసం అన్నమాట. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి ప్లీజ్. మంచిగా నేను ఆల్మోస్ట్ కలుపుకున్నాను చూడండి, కలర్ ఎంత బాగుందో కదా. సో ఇలా చేసుకున్నాను, మీరు పొడి అయినా వేసుకోవచ్చు. సో దానిపైనే నేను ఇందాక డ్రై ఫ్రై చేసుకున్నాను కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. చూడగానే మంచి స్మెల్ వస్తుంది అబ్బా, నిజంగా చెప్తున్నాను, సూపర్ సూపర్గా ఉంది స్మెల్ అయితే. ఆ నెయ్యి స్మెల్, చక్కెర అవన్నీ పాలు కలిపాం కదా, సూపర్గా ఉంది. నేను ఆల్మోస్ట్ కలుపుకున్నాను, ఎందుకంటే వీడియో నేనే తీయాలి, అన్నీ నేనే చేయాలి కాబట్టి మీకు కలిపింది నేను చూపించట్లేదు. సో నా బాధ అనేది మీకు తెలుసు కదా. నేనైతే మంచిగా గార్నిష్ కోసం అయితే మంచిగా ఒక కప్పు తీసుకొని అన్నా కానీ దానికి చుట్టూరుగా నెయ్యి మొత్తం పెట్టుకున్నాను అన్నమాట.
నెయ్యి పెట్టుకొని సో ఒక్కొక్క స్పూన్ తోటి దాంట్లో వేసుకున్నాను. సో ఆల్మోస్ట్ మన ఇంగ్రీడియంట్ అయిపోయింది ఇంతే. కాబట్టి నేను గార్నిష్ కోసము స్పెషల్గా కనిపించాలి కాబట్టి సో ఇలా అయితే నేను మంచిగా చేసుకున్నాను అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మీరు ఏం కంగారు పడకుండా మంచిగా చేసుకోండి, మంచిగా అబ్జర్వ్ చేయండి. నేను చేసింది చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. నెయ్యి స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఇలా అయితే నేను కప్లో వేసుకొని ఒక మంచి ప్లేట్ తీసుకొని దాంట్లోనైతే వేసేసాను. చూసారా ఎంత బాగుందో, ఇట్లా వేసుకున్నాను. దీనిపైన ఆల్రెడీ కొన్ని నేను డ్రై ఫ్రూట్స్ ఉంచుకున్నాను, ఉంచాను కానీ పైనుంచి మంచిగా గార్నిష్ చేసుకున్నాను. ఇంతేనండి, సింపుల్ సింపుల్ rava kesari, ఎంతో టేస్టీగా రుచికరమైన rava kesari. ప్రాసెస్ అయితే ఇంతే, ఈజీ ప్రాసెస్ కదా, ఒక్క ఇంతేనా అనుకుంటున్నారు కదా, ఇంతేనండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అక్కనైతే ఎప్పటికీ మర్చిపోవద్దు. Thank you, bye bye all, bye bye.